కోడలకు మగపిల్లాడు పుట్టాడు. అట్లా బిడ్డ కడుపున పడ్డ దగ్గర నుండి ప్రాబ్లంగానే ఉంది. 5వ నెలలో డాక్టర్ గారు స్కానింగ్ తీసి బిడ్డకి ప్రాబ్లంగా ఉంది, 7వ నెలలో మళ్ళీ స్కానింగ్ తీసి చూద్దాము, బాగుంటే సరే, లేదంటే అబార్షన్ చేయాల్సి వస్తుందని చెప్పారు. 6వ నెలలో స్కానింగ్ చేయించినాక డాక్టర్ గారు చెప్పారు, గుండెలో హోల్ ఉంది పిల్లోడికి, బిడ్డకి, మళ్ళీ తలలో కూడా ప్రాబ్లం ఉంది, మెదడులో, అబార్షన్ చేయించుకోండి, అబార్షన్ చేస్తాను, ఒక 80,000 చూసుకున్నాడు అని చెప్పారంట. మా బాబు మాకు ఫోన్ చేసి చెప్తే నేను వద్దు, తీయించొద్దు, మనం ప్రార్థన చేసుకుందామని నేను పాస్టర్ గారికి చెప్పాను. పాస్టర్ గారు కూడా ప్రార్థన చేశారు. నాకు 5 సంవత్సరాల తర్వాత కాన్పు వచ్చింది మళ్ళీ కోడలకు. అందువల్ల నేను విశ్వాసంతో 2023వ సంవత్సరంలో ఇక్కడ ఉపవాస ప్రార్థన జరిగినప్పుడు నేను ప్రార్థన చేసుకున్నాను, రెండో కాన్పు నాకు కోడలికి ఇవ్వమని. అలాగే దేవుడు ఇచ్చాడు. కానీ మళ్ళీ ప్రాబ్లం ఉందని తెలిసినప్పుడు కూడా విశ్వాసంతో నేను ప్రార్థనలోనే ఉన్నాను. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాము, పిల్లోడు ఫోన్ చేస్తే అక్కడ కూడా ప్రార్థనలు పెట్టించుకున్నాము. తీపించాలనే వాళ్ళు ఆలోచనతో ఉన్నారు, మా అబ్బాయి మా కోడలు కూడా. అయినా కానీ నేను వద్దని వాళ్ళని ఆపి, దేవుడు మనకి నమ్మకంగా ఉన్నాం కాబట్టి మనకు బిడ్డని ఇస్తాడని, ఎవరైనా పర్వాలేదని నేను నమ్మకంతో ప్రార్థన చేసుకున్న తర్వాత 9వ నెల వచ్చిన తర్వాత మళ్ళీ డాక్టర్ గారు చూస్తే ఏ ప్రాబ్లం లేదు, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు, మీకు జూలై 22వ తారీఖు డేట్ ఇస్తున్నాను, వచ్చి అడ్మిట్ అవ్వమన్నారు. ఆ అమ్మాయికి బ్లడ్ తక్కువ ఉంది. 22వ తారీఖు అడ్మిట్ చేస్తే ఆ రోజు 400 గ్రాములు బ్లడ్ ఎక్కించారు. తర్వాత 23వ తేదీ 11 గంటలకి కాన్పు చేశారు. మా పిల్లాడు పుట్టాడు, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. నేను ఈ మంచిగా డెలివరీ అయితే సాక్ష్యం చెప్పుకుందాం అనుకున్నాను. దేవుని మీద విశ్వాసం ఉంచడం వల్ల అన్ని కార్యాలు జరుగుతాయని నేను నమ్ముతున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యం.